క్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక ఇలాగూ చేయుదురు. పైన ఏం చెప్తున్నారు? మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరముల నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకోను కాలం వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. చూశారండి, అంటే ఒక సేవకుడిని దేవుణ్ణి నమ్ముకున్న వారిని చంపితే అది ఏమనుకుంటారంట? మేము ఏం చేస్తున్నామంట? సేవ చేస్తున్నాం అనుకుంటారు. అంటే ఇది ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే, తండ్రిని నన్ను తెలుసుకొనలేదు కనుక వారు అలా చేస్తూ ఉన్నారు. భక్తి అని ముసుగేసుకొని భక్తి అని నువ్వు చేస్తుంది అది వాక్యానుసారంగా కాకపోతే అది భక్తి కాదు. ఏంటి వాక్యానుసారం? మత్తయి సువార్త 7:21 ఏమని చెప్తున్నారు? ప్రభా ప్రభా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే చేరును అని చెబుతూ ఉన్నారు. అంటే ఆయన చిత్తం చేయకుండా నువ్వు ప్రభా ప్రభా అని పిలిచినా ప్రయోజనం లేదు. నువ్వు ముసుగేసుకొని వైట్ అండ్ వైట్ వేసుకొని, లేకపోతే నువ్వు ప్రభా ప్రభా అని పిలిచి నువ్వు అబద్ధాలు ఆడితే, దొంగతనాలు చేస్తే, వ్యభిచారం చేస్తే, లేకపోతే నీ పొరుగు వాని దాచిస్తే, నీ పొరుగు వాని మీద నిందల మోపితే, ఎదుటున్న వారి మీద కోప్పడితే, నీలో స్వార్థం ఉంటే, అసూయ ఉంటే, కక్షలుంటే, భేదాలుంటే, ఇవన్నీ శరీర కార్యాలు ఉంటే, చేసే అన్నీ కూడా ఇవన్నీ చేస్తూ ప్రభువా ప్రభువా అంటే పరలోకం రాణిస్తారా? ఒకసారి ఆలోచించండి. ఆయన్ని నమ్ముకున్న తర్వాత ఆయనలో ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన నోరు అన్నీ కూడా ప్రభువు చెప్పినట్టే ఉండాలి. అలా లేకపోతే నువ్వు ఎంత భక్తి చేసినా వ్యర్థం. యాకోబు గారు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 4 గురించి ఉంటుంది, నోటును గురించి ఉంటుంది. నువ్వు ఎంత భక్తి చేసినా నీ నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే నీ భక్తి అంతా వ్యర్థమే. ప్రభువారు మాట ఆయన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా కేకలు పెట్టలా. మరి ఈ రోజున నువ్వు కేకలు పెడుతున్నావు అని అంటే ప్రభువారు నీలో ఉన్నారా? ఒకసారి ఎవరికి వారు పరీక్షించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రభు యొక్క లక్షణము, ప్రభు యొక్క అడుగు జాడల్లో మనం నడిచినప్పుడే ఆయన మెచ్చుకుంటారు. ఒక వ్యక్తి చెప్పినట్టు ఒక వ్యక్తి చేస్తే ఆ వ్యక్తికి ఏముంటుంది? ఇష్టం ఉంటుంది. అలాగే దేవుడు చెప్పినట్టు మనం చేస్తేనే ఆయన మనలను ఇష్టపడతారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మనుషుల్లో ఏం కనపడుతుందంటే అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకును, మనుషులు స్వార్థప్రియులు అని అంటూ అక్కడ ఒక లిస్టు ఉంటుందన్నమాట. ఇలాంటి వారికి నీవు విముఖుడవై ఉండు అనని ఎవరికి చెబుతున్నారు? తిమోతి గారికి చెబుతున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఈ రోజున స్వార్థంతో నిండితే అది నీకే ప్రమాదం. మనుషుడా, ఏదైతే విత్తుతావో ఆ పంటని నువ్వు కోస్తావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మనం ఈ లోకంలో ఫలించే వారిగా ఉండాలి. ఒకరు మనలను మెచ్చుకునే వారిగా మన జీవితం అనేది ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో ఫలానా వ్యక్తి వచ్చారు అని అంటే వారు ఈ వ్యక్తి వచ్చారని అంటే మంచిగా మాట్లాడతారు, లేకపోతే మనకు ఆనందంగా ఉంటుంది అనుకోవాలి. కానీ ఒక చాటకు వెళ్ళినప్పుడు ఎందుకు వచ్చారు వీళ్ళు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు వచ్చిండు అనుకునే విధంగా అనేది ఉండకూడదు. అలా మన ప్రవర్తన మంచిగా ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.